Welcome to TV14 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తి ఆలయంలో శనీశ్వర స్వామికి అభిషేక సేవలు, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. మిట్ యూనివర్సిటీలోని వి లాంచ్ ప్యాడ్ 2025 స్టార్టప్ ఎక్స్పోలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. 68 కస్తూరిబాయి విద్యాలయం జూనియర్ కాలేజీకి అదనపు భవనాలు నిర్మాణం శంకుస్థాపన చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఉగ్రవాదుల ఏరివేతలో భారత సైన్యం జోరు, టెర్రరిస్టుల లక్ష్యంగా దాడులు. పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యకు నిరసనగా శాంతి ర్యాలీ, అధిక సంఖ్యలో పాల్గొన్న క్రిస్టియన్స్. మాజీ మంత్రి జానారెడ్డితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ, పలు కీలక అంశాలపై చర్చ. మిషన్ భగీరథ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖపై సమీక్షా సమావేశం, పాల్గొన్న మంత్రి సీతక్క. ఆర్థిక నేరాలకి పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు, ప్రధాన నిందితుడితో సహా 9 మంది అరెస్ట్. విశాఖ నగర మేయర్గా పీలా శ్రీనివాసరావు, పెద్ద ఎత్తున హాజరైన కూటమి నేతలు, కార్యకర్తలు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో అగ్ని ప్రమాదం, పవర్ ప్లాంట్ బాయిలర్ నుండి ఆయిల్ లీకేజీతో ఒక్కసారిగా మంటలు. శ్రీకాళహస్తి ఆలయంలో వాయులింగేశ్వరునికి రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు నిర్వహించారు. స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ బలసిద్ధ్యర్థే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో నిత్యాయ చ నమ ఈధ్ర్యాయ చ తప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మ్యాయ చ దయ నమో నమో ఉష్ణేశనే గిరిచరాయ కులించానాం తైనం గోపా అదృశన్నదృశన్నదహార్యः తైనం స్వాభూతాని చ దృష్ట్వా మృడయాచనः నమో స్తనీలగ్రీవాయ విశేరే శల్యానాం ముఖ శివాన సుమనా భవ వేత్స్యంధనः కవర్తినాం శల్యబాణ వృక్షాణామత జయ నమో నమో మంత్రిణే వాణిజాయ కిక్షాణామత జయ నమో నమో భవంతజయ వారివిస్కృత యోషధీనామత నమో హరికేశాయోపవీతనే పుష్పానామత జయ నమో నమో భవస్య నమ ఆవ్యాసనేభ్య వివిధ్యంతేభ్యశ్చ వా నమో నమో ఉగణాభ్యస్రగోహతేభ్యశ్చ వా నమో నమో తేభ్యశ్చ వా నమః నమో భవాయ చ రుద్రాయ చ శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శతకంఠాయ చ నమః కవర్తినే చ వ్యుప్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శిబివిష్టాయ చ నమో మేఢశ్వరాయ చ యశమదే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షయ్యసే చ నమో వృద్ధాయ చ నమ ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్నాతస్యాయ చ నమః సల్ప్యాయ చ ఏక్యాయ చ నమః కావ్యాయ చ విహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నవేష్యాయ చ నమః పాగో సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్కాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమ ఊర్వ్యాయ చ సౌర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణసిద్ధ్యాయ చ నమో ఉపకర్మాణాయ చ అభిఘ్రతే చ నమః ఆఖ్యతే చ ప్రఖ్యతే చ నమో వక్రికాభ్యో దేవానాగో హృదయాభ్యో నమో వీక్షణకేభ్యో నమో విచన్వత్కేభ్యో మేతస్వరక్షా చ నాథ చ దేవ ప్రఖ్యతా చ న శర్మ ఇచ్చత్ బరహాస్ద్రస్య హేతుర్మక్తవ్రతేశస్య ధర్మదర్ఘాయోః అవస్థరా భగవత్.
విట్ యూనివర్సిటీలోని వి లాంచ్ ప్యాడ్ 2025 స్టార్టప్ ఎక్స్పోలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు.
మాకవరపాలెంలోని కస్తూరిబాయి విద్యాలయంలో జూనియర్ కాలేజీకి 168 లక్షల రూపాయలతో అదనపు భవనాల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. కోట్ల రూపాయల విలువ చేసే భూమిని 50 లక్షల రూపాయలకు ఎలా కట్టబెడతారని, మరి ఇది కుంభకోణం కాదా అని ప్రశ్నించారు మాజీ ఎంపీ మార్గాని భరత్.
మరి ఇది కుంభకోణం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత పెద్ద భూ స్కామ్ జరుగుతూ ఉంటే మరి అసలు చీఫ్ సెక్రటరీ కూడా ఎందుకు స్పందించరండి? నాకు అర్థం కాల. అసలు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు అసలు ఈ కుంభకోణం ఏంటి, అసలు ఏ రకంగా ఇది జరిగిందనేది ఒక్కసారి మనం దీంట్లో పిక్చర్లోకి వెళ్దాం. అదేవిధంగా 99 పైసలకి భూమి ఇచ్చేయడం ఏంటండి, నాకు అర్థం కాలే. అసలు 99 పైసలకి ఎక్కడ ఇడ్లీ అయినా వస్తుందా, లేదా కనీసం కాఫీ అయినా వస్తుందా, లేకపోతే టీ అయినా వస్తుందా? అసలు 99 పైసలకి వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఏ రకంగా దారాదత్తం చేస్తారు? అంటే ప్రైవేట్ వ్యక్తులకి ప్రభుత్వ భూమి ఏ రకంగా దారాదత్తం చేస్తారని అడుగుతున్నారు.
మారేడుపల్లిలోని 2 పడకల గదుల ఇళ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. 2 పడక గదుల ఇళ్లలో అక్రమంగా కొంతమంది ఉన్నారన్న సమాచారంతో రెవెన్యూ అధికారులతో కలిసి విచారణ జరుపుతున్నారు. 2 పడకల గదుల ఇళ్లలోకి వెళ్లకుండా బారికేడ్లను వేసిన పోలీసులు లోపలికి వెళ్లేందుకు ఎవరికీ అనుమతించట్లేదు. మారేడుపల్లిలో గత కొంతకాలంగా ఖాళీగా ఉన్న 2 పడకల గదుల ఇళ్లను అక్రమంగా కొంతమంది అక్రమంగా చేసుకుని అందులో నివాసం ఉంటున్నట్లుగా ఫిర్యాదులు రావడంతో రెవెన్యూ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి పోలీసుల సహాయంతో వారిని గుర్తించే పనిలో ఉన్నారు. అక్రమంగా ఉండే వారిపై చర్యలు తప్పవని రెవెన్యూ అధికారులు స్పష్టం చేశారు.
ఈరోజు ఇక్కడ మారేడ్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇక్కడ 2 BHK హౌసెస్లో మాకు రెవెన్యూ సైడ్ నుంచి కంప్లైంట్ వచ్చింది. ఇట్లా ఫ్యూ హౌసెస్ని ఇల్లీగల్గా ఎంక్రోచ్ చేశారని, సో ట్రెస్ పాస్ చేస్తున్నారని, సో వాళ్ళు వచ్చి దానికి ఎవిక్షన్ చేయాలని మాకు లెటర్ ఇచ్చారు. అకార్డింగ్లీ మేము కూడా వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇచ్చాము. దాంతో మార్నింగ్లో స్టార్ట్ చేస్తాము. ఇప్పటికి has been completed. So వాళ్ళు వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం రెవెన్యూ వాళ్ళు ఆ హౌసెస్ అన్నీ సీల్ చేస్తాం జరిగింది. గోయింగ్ ఫార్వర్డ్ ఫర్దర్ వాళ్ళు ఏమన్నా మా రిక్వైర్మెంట్ అడిగితే we'll provide them assistance. Mainly మాకు అసిస్టెన్స్గా వేరే కొన్ని ఇద్దరు ముగ్గురు డిపార్ట్మెంట్స్ లైక్ కొంచెం మెడికల్ వాళ్ళని are fire department వాళ్ళని అసిస్టెన్స్ అడిగాము. So as per procedure only, దీంట్లో ఎవ్రీ టైం ఇట్లాంటివి చేసినప్పుడు as per procedure only we have done. మా నార్త్ జోన్ పోలీస్తో పాటు ఇక్కడ కమిషనరేట్ నుంచి కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ అడిగాము.
ఏమైనా భద్రతా చర్యలు ఏమైనా తీసుకుంటారా? ఇప్పుడు ఇన్సిడెంట్ అయింది కదా, తాళాలు
ఏమైనా ఫిర్యాదు చేశారా మేడం?
అదే రెవెన్యూ వాళ్ళు ఇచ్చారండి, కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద ఎఫ్ఐఆర్ అయింది.
ఇన్ ఫ్యూచర్ ఏదైనా మళ్ళీ ఏదైనా జరగకుండా ఇక్కడ ఇప్పుడు.
అదే రెవెన్యూ వాళ్ళే మాకు ఇప్పుడు they have to give us complaint. Further వాళ్ళు ఇచ్చిన దానికి ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయింది. ఇంకా ఫర్దర్ ఇప్పుడు మనం ఇంకేమైనా ఎంక్రోచ్మెంట్ అయినా వాళ్ళు సీల్ చేశారు, అన్ని ఈ హౌసెస్ అన్ని సీల్ చేశారు. ఆ సీల్ మళ్ళీ ఏమైనా ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మళ్ళీ ఫర్దర్ వాళ్ళ కంప్లైంట్ మీద
ఎంతమంది పైన ఎఫ్ఐఆర్ అయింది?
ఎంతమంది పైన కాదు, రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ అయింది, ఒక ఎఫ్ఐఆర్ అయింది.
ఓల్డ్ మారేడ్పల్లి 2 BHKలో ఒక 49 ఇల్లు ఇల్లీగల్ ఆక్యుపెంట్స్ ఉన్నారని చెప్పి హౌసింగ్ అండ్ రెవెన్యూ వాళ్ళ కంప్లైంట్ తోటి ఈ ఓల్డ్ మారేడ్పల్లి 2 BHKకి రావడం జరిగింది. ఇందులో వీళ్ళు ఇల్లీగల్ ఆక్యుపెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి యాక్చువల్లీ ఇక్కడ నుంచి తీసేసిన ఇళ్ళే ఇంకా మనకి ఇక్కడ మొత్తం 468 ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాంట్లో 273 ఆల్రెడీ పట్టాలు ఇచ్చి ఉన్నాము. ఇంకొక 195 ఇవ్వాల్సిన వాటిల్లో ఎవరైతే కొంత ఎలిజిబుల్ ఉన్నవాళ్ళు, ఇన్ఎలిజిబుల్ ఉన్నవాళ్ళు దాంట్లో ఇల్లీగల్గా ఆక్యుపై చేశారని కంప్లైంట్ రావడం వల్ల ఈరోజు పోలీస్ వారి ఆధ్వర్యంలో రెవెన్యూ టీమ్స్, నలుగురు తహసీల్దార్లు, నేను ఆర్డీఓ సాయిరామ్, సికింద్రాబాద్, ఇక్కడ వీళ్ళందరినీ ఇల్లీగల్ ఆక్యుపెంట్స్ ఉన్న వాళ్ళని ఖాళీ చేయించడం జరిగింది. అందులో 16 మంది ఇల్లీగల్గా ఉన్న వాళ్ళు, మిగతా ఎవరైతే డబుల్ లాక్ అంటే గవర్నమెంట్ వేసిన లాక్ మీద ఆల్రెడీ ఇంకో లాక్ వేసుకుని ఉన్నారో ఆ లాక్స్ అన్ని రిమూవ్ చేసి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున సీల్ చేసి లాక్ వేయడం జరిగింది. వాళ్ళు ఎవరైతే జెన్యున్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా ఎంక్వైరీస్ చేసి బ్యాలెన్స్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ అప్లికేషన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి అన్ని ఎంక్వైరీస్ కంప్లీట్ చేసి పూర్తి 195 ఒక 15 రోజుల్లో కంప్లీట్ చేయడానికి మాకు పైనుంచి కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. కాబట్టి అంతే తొందరగా కంప్లీట్ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా 2 BHK ఇచ్చి ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
సార్ ఇప్పుడు మీరు
ఫస్ట్ ఫేజ్లో సార్ దీంట్లో మల్టిపుల్ క్లెయిమ్స్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే ఏరియాని బట్టి ఎక్కువ ఇళ్ళు కావాలని ఇలా మల్టిపుల్ క్లెయిమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీస్ ఎక్కువ ఉన్నాయని తక్కువ ఉన్నాయని. దీంట్లో ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే సింగిల్ హౌస్ అంటే తీసేసిన ఇంటికి సింగిల్ హౌస్ చొప్పున 273 హౌసెస్ ఇవ్వడం జరిగింది. మల్టిపుల్ క్లెయిమ్స్ ఏ ఉన్నాయో అవి ఉండడం వల్ల కొంచెం డిలే అయింది. ఇప్పుడు ఇమ్మీడియట్గా కంప్లీట్ చేసి 15 డేస్లో కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం.
సార్ అయితే ఇప్పుడు ఎలిజిబిలిటీ లేకుండా ఇల్లీగల్గా ఉంది కేవలం 16 మాత్రమేనా?
ఎస్, 16 హౌసెస్ ఆక్యుపేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళ లాక్ వేసుకుని మా లాక్ మీద వాళ్ళ లాక్ వేసుకున్న వాళ్ళు కూడా రిమూవ్ చేసి గవర్నమెంట్ తరఫున లాక్ వేయడం.
సార్ ఇందాక 45 మెంబర్స్ ఉన్నారన్నారు, వాళ్ళు ఎలిజిబుల్ అంటున్నారు, అంటే ఆల్రెడీ లిస్ట్లో వాళ్ళు ఉన్నారా ఏంటి?
ఎస్, ఉన్న వాళ్ళు ఉన్నారు, రిమూవ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇల్లీగల్గా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. అది ఎంక్వైరీస్ కంప్లీట్ చేసి 15 డేస్లో కంప్లీట్.
సార్ ఇంతకుముందు అధికారులు శాంక్షన్ చేసిన సెకండ్ లిస్ట్ ఇచ్చారు. మళ్ళీ అప్పుడు
సెకండ్ లిస్ట్ కేవలం ప్రపోజల్ మాత్రమే వచ్చింది, ఫైనల్ కాలేదు. అది కూడా కంప్లీట్ చేసేసి 15 డేస్లో హౌసింగ్ కంప్లీట్.
ఫస్ట్ 250 ఇచ్చారు, తర్వాత 200 ఇచ్చారు.
273,
270 అని చెప్పి అధికారులు
250 ప్లస్ మొత్తం కంప్లీట్ అయింది చెప్పి. సో 15 డేస్లో ప్రాసెస్ కంప్లీట్.
ఇప్పుడు జస్ట్ ఎంక్వైరీ చేస్తున్నారా వాళ్ళతో ఖాళీ చేయిస్తున్నారా?
ఎంక్వైరీ కాదు మ్యామ్, ఇల్లీగల్ వాళ్ళని 15 డేస్లో ఎంక్వైరీ కంప్లీట్ చేసి కంప్లీట్.
వీళ్ళందరికీ మళ్ళీ ఎప్పుడు ఇస్తారు సార్ వీళ్ళందరికీ?
పహల్గాంలోని బసరన్ లోయలో నరమేధం సృష్టించిన ఉగ్రవాదుల కోసం వేట మొదలైంది. ఈ క్రమంలోనే భారత సైన్యం ఆ ముష్కరుల ఇళ్లను పేల్చేస్తోంది. ఇప్పటికే ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లు నేలమట్టం కాగా మరో టెర్రరిస్టు ఇంటిని సైన్యం బాంబులతో పేల్చేసింది. ఆ దృశ్యాలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. అనంతనాగ్ జిల్లా అధికారులతోటి సమన్వయంతో కుప్వారాలో ఉన్నటువంటి ఫరూక్ అహ్మద్ అనే ఉగ్రవాది ఇంటిని గుర్తించిన సైన్యం దాన్ని నేలమట్టం చేసింది. పహల్గాం ఘటన తర్వాత ఇండియన్ ఆర్మీ ఇప్పటి వరకు 6 ఇళ్లను కూల్చేసింది. పాకిస్తాన్లో తల దాచుకున్న ఫరూక్ ఇంటితో పాటు ఉగ్రదాడిలో పాల్గొన్న మిగతా వాళ్లకు సంబంధించిన ఆస్తులను లక్ష్యంగా చేసుకుంది భారత సైన్యం.
కూకట్పల్లిలో క్రిస్టియన్ మతస్థులు శాంతి ర్యాలీ జరిపారు. కూకట్పల్లి, శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని క్రిస్టియన్లు ర్యాలీలో పాల్గొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యకు నిరసనగా శాంతి ర్యాలీ నిర్వహించారు. శాంతి ర్యాలీ కోసం 10 సార్లు పర్మిషన్లు అడిగిన పోలీసులు ఇవ్వలేదు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహకారంతో శాంతి ర్యాలీ నిర్వహించాం. పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆత్మహత్య కాదు, హత్య చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పాస్టర్ ని హత్య చేసిన దానిపైన నోరు మెదపడం లేదు. రేవంత్ రెడ్డి సర్కార్లోని క్రిస్టియన్ మతస్థులకు రక్షణ లేకుండా పోయింది. ఒక పాస్టర్ ని హత్య చేసినా దానిపై పోలీసులు కానీ ప్రభుత్వం కానీ మాట్లాడటం లేదని ఆరోపించారు. మాజీ మంత్రి జానారెడ్డితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ముఖ్యమంత్రితో పాటు భేటీకి హాజరైన వారిలో ప్రభుత్వ సలహాదారులు కేశవరావు, వేం నరేందర్ రెడ్డి ఉన్నారు. ఎర్రమంజిల్లోని మిషన్ భగీరథ కార్యాలయంలోని మహిళా శిశు సంక్షేమ శాఖపై మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. 2025-26 యాక్షన్ ప్లాన్ పై చర్చ జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళా అభివృద్ధి సహకార corporation chairman Bandru U Shobharani, వికలాంగుల సహకార corporation chairman Muttineni Veeraiah, TG foods chairman MA Faheem, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెస్లీ, అన్ని విభాగాల అధిపతులు, అధికారులు హాజరయ్యారు. బాలల హక్కుల పరిరక్షణ commission chairperson Seetha Dayakar Reddy, commission సభ్యులు పాల్గొన్నారు.
శోభారాణి గారికి, అదేవిధంగా టిఎస్ ఫుడ్ చైర్పర్సన్ ఫహీం గారికి, అదేవిధంగా డిజేబుల్ చైర్పర్సన్ వీరయ్య గారికి, అదేవిధంగా కాంతి వెస్లీ గారికి, శైలజ గారికి, ఇతర అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
మనము ఇలా మీటింగ్స్ ఇప్పటి నుంచి ప్రతి 3 months ఒకసారి పెట్టుకోవడం మూలంగా కొంత ల్యాబ్స్ ఏమైనా ఉన్నా లేదా నెగ్లిజెన్స్ ఉన్నా లేదా ప్రోగ్రెస్ ఉన్నా మనము వాటినన్నింటినీ కూడా ఒక దగ్గర చర్చించుకొని ఫర్దర్ యాక్షన్ ఏందని మళ్ళీ ముందడుగు వేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అట్లా కామ్గా వెళ్ళిపోవడం మూలంగా ఎక్కడ మనము ఆగిపోతున్నాం, ఎక్కడ మంచిగా నడుస్తుంది అనేది కూడా మనకు తెలియదు. దానికోసమని ఈరోజు ఈ రివ్యూ పెట్టడం జరిగింది. కొత్త బడ్జెట్ కూడా మనకు వచ్చింది. సో పాత బడ్జెట్లో కూడా మనం ఏమేం ఖర్చు చేసినాం, ఏం ప్రోగ్రెస్ సాధించినాం, ఇంకా ఏమేం పెండింగ్ ఉంది, దాన్ని ఇంకా ఎట్లా వాడుకోవాలని దానికోసం పెట్టడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఆయా ఆఫీసులలో ఉన్నటువంటి మరి మీరందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా హెడ్ ఆఫీస్ నుంచి కూడా అన్ని పనులు జాగ్రత్తగా చకచక అయ్యే విధంగా, టైం అనేది ఎవరికైనా కూడా మనిషి జీవితం కూడా షార్ట్ టైం అనుకోవచ్చు, 100 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ. అట్లనే పొలిటికల్ ఒక పీరియడ్ కూడా మనము 5 years మాకు అంటే ఒక రిప్రజెంటేటివ్గా పనిచేసినప్పటికీ మనకు బడ్జెట్కు కేవలం 1 year, every year budget మనం బేరీస్ వేసుకొని ముందుకెళ్ళాలి. ఈ ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో కూడా లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో ఖర్చు పెట్టాలి, లాస్ట్ మినిట్లో ఇదేదో చేయాలని అడావుడి కాకుండా మనం ఒక ప్రణాళిక సక్సెస్ అవుతాం. మరి ఆ సక్సెస్ అంటే మనం అనుకున్నటువంటి ప్రోగ్రెస్ను సాధించగలుగుతాం. అది సాధించాలంటే ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఆ ప్రణాళిక 3 months ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఈ 1 year బడ్జెట్లో మనం ఏం చేసినాం, ఎంత ఖర్చు పెట్టినాం, ఇంకా ఏముంది, ఏం చేస్తే ఇంకా బాగుంటుంది అనేది కూడా మనం చర్చించుకోవడానికి కోసం ఇది ఏర్పాటు చేసినాం. ఈరోజు అధికారులు కూడా అందరూ అంకిత భావంతో టైం ఖచ్చితంగా టైం బాండ్ చూసుకొని మనం టైం ఫ్రేమ్ చేసుకోవాలి. ఈ టైంలో ఇది ఖర్చు పెట్టాలి, ఈ టైంలో ఈ అచీవ్మెంట్ మనం తీసుకురావాలి అనేది కూడా మనలో ఒక ఉత్సాహం అనేది ఉండాలి పనిలో. ఏదో వాళ్ళు పైన వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకుంటారు మనం చేస్తామని కాకుండా ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా, గ్రౌండ్ లెవెల్ దాకా సిచ్యువేషన్ ఏంది, గ్రౌండింగ్ అవుతుందా లేదా, ఆ గ్రౌండింగ్ అవడంతో ఎంత మనకు మన మహిళలు కానీ డిజేబుల్ కానీ లేదా అంగన్వాడీ సెంటర్లో ఉండేటువంటి పిల్లల హెల్త్ విషయంలో కానీ న్యూట్రిషన్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం రివ్యూ చేసుకోవడం అనేది పక్కాగా ఇప్పటి నుంచి ప్రతి 3 months ఒకసారి మనం చేసుకుందాం. ఈ రోజు మనం చేసేటువంటి రివ్యూ కూడా ఖచ్చితంగా డేట్ వేసి ఆ డేట్ ఈ రోజు agenda points and resolutions minutes కూడా ఖచ్చితంగా మనం రాసుకోవాలి. ఆ మినిట్స్ ను మళ్ళీ 3 months తర్వాత ఖచ్చితంగా తిరిగి చూస్తే మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంది, అందులో ఎంతవరకు మనం సక్సెస్ అయినాం, ఎంతవరకు గ్రౌండింగ్ అయింది అనేది కూడా ఒకసారి రిపోర్ట్ మనం ఎప్పుడు మళ్ళీ మీటింగ్ పెట్టే ముందు వారం ముందు మీరు కూడా జిల్లాల వారీగా రివ్యూస్ ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి రిపోర్ట్ తీసుకొచ్చుకుంటే మనకు కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కింద కూడా గ్రౌండింగ్ అనేది బాగా జరిగేది జరిగేది మనకు తెలుస్తుంది. బాగా జరిగితే హ్యాపీగా ఉంటాం, బాగా జరగకుంటే మనము మన తప్పులు ఏమున్నాయో వెతుక్కొని ఆ తప్పులను మరొకసారి పునరావృతం కాకుండా వర్క్ లో కూడా నెగ్లిజెన్స్ లేకుండా మనమంతా అది చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాని
లోన్ యాప్ల ద్వారా ఆర్థిక నేరాలకి పాల్పడుతున్న ముఠా గుట్టును విశాఖ నగర పోలీసులు రట్టు చేశారు. అందుకు సంబంధించి కేసులో ప్రధాన నిందితుడితో సహా 9 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే 60 లక్షల విలువైన క్రిప్టో కరెన్సీని పోలీసులు సీజ్ చేసినట్లు పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి చెప్పారు. 2000 లోన్ యాప్లోని అప్పు తీసుకున్నటువంటి నరేంద్రను వేధించిన కేసులో పురోగతి సాధించినట్లుగా ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక ఇన్స్టంట్ లోన్ యాప్ ఫ్రాడ్, అందులో ఫస్ట్ టైం మొదటిసారిగా 60 లక్షల విలువైన క్రిప్టో కరెన్సీ సీజ్ చేయడం జరిగింది. అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇది చూపెడదామని. అది ఇష్యూ వచ్చేసి ఒక ఇన్స్టంట్ లోన్ యాప్ ఫ్రాడ్, మన అందరికీ తెలుసు. Next slide. ఎవరికైనా అప్పు కావాలంటే మన బ్యాంక్ దగ్గరికి పోతే అప్పు తీసుకుంటే వాళ్ళు రకరకాల డాక్యుమెంట్ అడుగుతారు, షూరిటీస్ అడుగుతారు. అందుకే చాలామంది ప్రైవేట్ మనీ లెండర్స్ దగ్గరికి పోయి అప్పు తీసుకుంటారు. కొందరు ఆన్లైన్ లోన్ యాప్స్ నుండి అప్పు తీసుకుంటారు. అందులో ఆన్లైన్ లోన్ యాప్స్ అయితే రెండు రకాల ఉంటాయి. కొన్ని authorised by Reserve Bank of India, కొందరు unauthorised. Unauthorised loan apps instant loan apps అంటారు. ఎందుకంటే డాక్యుమెంట్ ఏం అక్కర్లేదు, మీరు అడిగినంత అమౌంట్ ఇమీడియట్గా ఇచ్చేస్తారు కాబట్టి షూరిటీస్ అక్కర్లేదు. అందుకే చాలామంది వెంటనే డబ్బు వస్తుందని లోన్ యాప్ నుండి డబ్బు తీసుకుంటారండి. అటువంటి చాలా లోన్ యాప్స్ చైనీస్ వాళ్ళు, మోసగాళ్ళు, వాళ్ళు ఇటువంటి ఫ్రాడ్ చేస్తారు. సో ఇది కూడా అదే మాదిరిగా ఒక లోన్ యాప్, ఆ చైనీస్ మోసగాళ్ళు తయారు చేసిన లోన్ యాప్.
విశాఖ నగర మేయర్ గా పీలా శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం జీవీఎంసీ కార్యాలయంలో భారీ ఉత్సాహం మధ్య జరిగింది. మేయర్ గా పీలా శ్రీనివాసరావు బాధ్యతలు చేపట్టిన సందర్భంగా కూటమి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యాలయం వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. మేయర్ కు శుభాకాంక్షలు తెలపడానికి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు, స్థానికులు కూడా వచ్చారు. జీవీఎంసీ సమావేశంలో కోరం సరిపోవడంతో మేయర్ అభ్యర్థిగా కూటమి అభ్యర్థి పేరు పీలా శ్రీనివాస్ను ఎమ్మెల్యే వంశీకృష్ణ బలపరిచారు. బీజేపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా పీలా శ్రీనివాస్ను second propose BJP MLA Vishnukumar Raju చేశారు. దాంతో మేయర్గా పీలా శ్రీనివాస్ను ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ ప్రకటించారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ లో ఆదివారం రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా వీర్లపాలెం వద్ద నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు యూనిట్లోని యూనిట్ 1 లో తెల్లవారుజామున ఘటన జరిగింది. పవర్ ప్లాంట్ బాయిలర్ నుండి ఆయిల్ లీకేజీ అవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలోని యూనిట్ 1 పాక్షికంగా దెబ్బతింది. వచ్చే నెలలోని యూనిట్ 1 ను ప్రారంభించాల్సి ఉండగా అధికారులు ముందస్తు ట్రయల్ రన్ నిర్వహిస్తూ ఉండగా అగ్ని ప్రమాదం జరిగింది. ట్రయల్ రన్ చేసే సమయంలో ఇలాంటి ప్రమాదాలు సహజమే అని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం పెద్ద ఎత్తున జరగలేదు. పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. జరిగినటువంటి ప్రమాదం ద్వారా లోపాలను కూడా గుర్తించి వాటిని వీలైనంత తొందరలోనే సరిచేసి తిరిగి ట్రయల్ రన్ నిర్వహించనున్నట్లుగా అధికారులు తెలిపారు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.